ఓ నమో శ్రీ లక్ష్మి వెంకటేశ్వరాయ శ్రీ మహాగడాధిపతి ఏ నమ ఉగ్రం వీరం మహా విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం నంభద్రం ముర్చర్ ముర్చర్ నమామ్యహం ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం నేర్ నెలలో మన యొక్క రాశుల వారికి ఎలా ఉంటుంది అనే విషయం తెలుసుకుంటూ మనం మే నెలలో గ్రహాల యొక్క పరిస్థితి కూడా మొదలు మనం తెలుసుకుందాం మేను మే నెలలో వృషభ రాశిలో గురుడు యొక్క సంచారం కర్కాటక రాశిలో కుజుడి యొక్క సంచారం రాశిలో కేతు రాశిలో రాహు శుక్రుడు బుధుడు మేషరాశిలో రవి ఆయన పదిహేనవ తారీఖు తర్వాత మరి వృషభ రాశిలో సంచారం గురుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి మే పదిహేను నుండి ఆయన సంచారం ఈ విధమైనటువంటి మార్పుల్లో మే నెలలో రాశి వారికి ఎలా ఉన్నది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం దానికి సులభమైన పరిహారముల ద్వారా మనం ఆచరించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత జాతక ప్రభావం ఖగోళంలో ఉన్నటువంటి గోచార గ్రహముల యొక్క ప్రభావం రెండు ప్రభావాలతో మనిషి యొక్క జీవన విధానం సాగుతూ ఉంటుంది కాబట్టి మనం తప్పనిసరిగా ఈ గోచారము అంటే గోచారము అంటే గ్రహముల యొక్క చారము గ్రహాలంటే ఆకాశంలో వర్తమానంలో మే నెలలో సంచరించే గ్రహాలు ఎటువంటి ఫలితాన్ని ఇస్తాయి మనం ఏ విధంగా చూసుకోవాలి అని భయపడవలసిన అవసరం లేదు దానికి సులభమైన పరిహారాలు మనం ఆచరించి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుంటూ మనం అనుకూలమైన ఫలితాలు పొందొచ్చు ఇప్పుడు కూడా జ్యోతిషము అంటే బ్యాటరీ లైట్ల కాంతిని చూపిస్తుంది కాబట్టి మనకి గ్రహానుకూలత ఉంటే సంతోషం గ్రహాల యొక్క వ్యతిరేకత ఉన్నట్లయితే తత్ఫలితాలు సత్ఫలితాలు పొందడం కోసం మనం సులభమైన పరిహారములు మనంతట మనం ఆచరించడం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుందని తెలియజేస్తూ మనం ముందుగా రాశుల గురించి ప్రారంభిద్దాం సింహరాశి ఈ సింహరాశి వారికి అన్ని విధముల కూడా యోగదాయకంగా ఉన్నది జీవితాన్ని ఆస్వాదిస్తారు ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి క్రయ విక్రయాదులు లాభించే అవకాశాలు ఉన్నాయి సులభమైనటువంటి మార్గాల్లో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి రాష్ట్రాధిపతి అయినటువంటి రవి మే పదిహేను తర్వాత మేషరాశి నుండి వృషభ రాశి సంచారం అంతే కదండి ఇంకా వృషభ రాశిలో ఉన్నటువంటి గురుడు లాభస్థాన సంచారం సింహరాశి వారికి మే పదిహేను తర్వాత అదృష్ట యోగములు అదృష్ట కాలములు అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు అష్టమ శని ప్రభావం ఉంటుంది చికాకు శ్రమ నలుగురు తిడుతూ ఉంటారు గౌరవిస్తూ ఉంటారు శ్రమ పడుతూ ఉంటారు విజయం మాత్రం అందే అనే రీతిలో శ్రమ కంటే మించినటువంటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం ఈ క మీ యొక్క సింహరాశి వారికి ఉన్నది సింహరాశి వారి గ్రహాలన్నీ కూడా ఏదో ఇప్పుడు శుక్రుడు రాహు శని అష్టమంలో ఉన్న మరి నవమంలో ఉన్నటువంటి రవిడు దశమంలోకి దశమంలో ఉన్నటువంటి గురుడి ఏకాదశ స్థాన సంచారం వల్ల కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాల్లో అనేకమైనటువంటి శుభ ఫలితాలను మనం పొందగలుగుతాం చాలా కాలం నుండి నిలిచిన ముఖ్యమైన వ్యవహారాలు లభిస్తాయి వృత్తుల్లో వ్యవహారంలో ఉద్యోగంలో చక్కెర అభివృద్ధి ఉంటుంది రాజకీయంలో రండి రెండని పిలిచి మరే కూర్చోపెట్టుకుంటారు వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ నూతనమైన వ్యాపారం ఏ విధంగా మన ఆర్థిక డెవలప్మెంట్స్ ఉంటాయో అటువంటి వ్యాపారాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి అందుచేత ఈ సింహరాశి వారికి అన్ని విధాలా కూడా యోగదాయకంగా ఉంటుంది మే పదిహేను వరకు సామాన్యంగా ఉన్న మే పదిహేను నుండి అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు ఈ రాశి వారు అష్టమశని ప్రభావం కారణం చేత నల దమయంతుల యొక్క చరిత్ర వినండి శనివారం నాడు మరి అష్టమ శని ప్రభావం కారణం చేత శనికి తైలాభిషేకాలు చేయండి నల దమయంతుల చరిత్ర వినండి దానాల్లో నువ్వులు దానం చేయండి సంఖ్యలో ఒకటి వాడండి ప్రతి విషయాన్ని నిదానంగా వ్యవహరిస్తే సర్వత్రా విజయం భీవంతనే ఉంటుంది స్వస్తి మరి ఈ కన్యారాశి ఈ కన్యారాశి వారికి మనం చూసినట్లయితే నవమ స్థానం నుండి దశమంలోకి గురుడి యొక్క సంచారం అలాగే అష్టమంలో ఉన్న రవి సంచారం ఏమో నవమంలోకి మిగిలిన గ్రహాల యొక్క సంచారం కూడా మిసిమైనటువంటి ఫలితాలు కనబడుతోంది అంటే ఆర్థిక పరమైన సర్దుబాట్లు ఉండొచ్చు కానీ కుటుంబ సమస్యలు ప్రతి పని కూడా ఆలస్యమవుతూ ఉండడం పబ్లిక్ రిలేషన్స్ మెల్లిగా తగ్గుతూ ఉండడం ఇటువంటి ఇబ్బందులన్నీ మే పదిహేను తర్వాత ఉంటాయి తప్పనిసరిగా అంతేకా ఆర్థిక ప్రణాళికలు చాలా జాగ్రత్త మనం చూసుకోవాలి నిదానంగా ఉండాలి అనవసరమైన వివాహాలకి దూరంగా ఉండాలి మనం ఎక్కువ మోసపోవడానికి అవకాశాలు కనబడుతున్నాయి అటువంటి మోసాల నుండి మనం బయటపడాలి అంటే నిదానం అన్నది చాలా అవసరం విద్యార్థులకు కూడా సామాన్యంగా కనబడుతుంది మే పదిహేను లోపల ఏదైనా అవకాశాలు వస్తే తప్పనిసరిగా జాయిన్ పడి మే పదిహేను తర్వాత నిదానం అవసరం ఉద్యోగస్తులకి ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి రాజకీయ నాయకులకు కూడా ఇదివరకు పొందినటువంటి పదవులు పొందే అవకాశాలు ఉన్నాయి తప్ప నూతనమైన పదవులు పొందే అవకాశాలు లేవు వృత్తుల పరంగా మనం చూస్తే మే పదిహేను వరకు మంచి డెవలప్మెంట్స్ కనపడుతున్నాయి పదిహేను తర్వాత చాలా నిదానంగా ఉండాలి వ్యాపారాత్మకంగా మనం చూసినట్లయితే పని ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన ఈ రాశి ఈ రాశి వారికి వీ ఈ వ్యాపారార్థులకి చాలా అత్యుద్భుతమైన ఫలితాలు కనబడుతున్నాయి ఏదైనా మొత్తం మీద మే పదిహేడు వరకు అనుకూలత మే పదిహేను తర్వాత ప్రతికూలత ఉన్నది అందుచేత అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది మరి ఈ రాశి వారి సంఖ్యలో ఆరు రంగుల్లో గ్రీన్ ధరించాలి ఆరాధనలో విష్ణు యొక్క ఆరాధన చేయాలి అంతేకాదండి రోజు విష్ణు సహస్రం చదవడం గోవిందనామాలు చదవడం చాలా మంచిది నానబెట్టిన పెసల్ని ప్రసాదం కింద దేవాలయాలు ఇవ్వడం తద్వారా విద్యను తప్పనిసరిగా సాధించగలుగుతారు మే నెలలో మరి ఈ యొక్క కన్యారాశి వారు అన్నింటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరమైతే ఉన్నది స్వస్తి